హాయ్ అండి, sampoorna vlogsకి స్వాగతం. ఈరోజు శ్వాసక్రియ చేసుకుందామండి. ఫస్ట్ అంటే ఈ కుడి ముక్కును సూర్యనాడి అంటారు, ఈ ఎడమ ముక్కుని చంద్రనాడి అంటారు. ఈ కుడి ముక్కు నుంచి వేడి గాలి వస్తూ ఉంటుందండి. ఈ ఎడమ ముక్కు నుంచి చల్లగాలి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ శ్వాసక్రియను ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ కుడి ముక్కు మూసేసి ఎడమ ముక్కుతోటి శ్వాస పీల్చాలండి, శ్వాస వదలాలి. ఇలానే ఒక టెన్ టైమ్స్ చేసుకోండి. అలానే ఎడమ ముక్కు మూసేసి కుడి ముక్కుతోటి ఒక టెన్ టైమ్స్. అలానే ఇప్పుడు కుడి ముక్కు మూసేసి ఎడమ ముక్కుతో శ్వాస పీలవాలి, కుడి ముక్కుతో వదలాలి. తర్వాత కుడి ముక్కుతో పీలవాలి, ఎడమ ముక్కుతో వదలాలి. ఇప్పుడు రెండు ముక్కులతోటి పీలవాలి, రెండు ముక్కులతోటి వదలాలి. ఇది శ్వాసక్రియ అని చెప్పాను అంటారండి. దీన్ని ప్రతిరోజు మనము వీలున్నంత వరకు మనము ఎంతసేపైనా చేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఒక టెన్ టైమ్స్ చేసుకున్నారనుకోండి, ఈ శ్వాసక్రియ వ్యాధులు ఏమన్నా ఉన్నా కూడా మీకు తొలగిపోతాయండి. ఇలా చేసుకుంటే మంచిదని నా ఆలోచన. నేను ఇంతకుముందు చేసేదాన్ని, ఇంక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలండి. మీకు కూడా చెప్పుదామని చెప్పని మీ ముందుకు వచ్చాను. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.